ఈ నెల పన్నెండో తేదీన మదార్పురం మదార్ మదార్ మదార్పురం మదార్పురం గ్రామీణ సమీపంలో హైవేకి పక్కన శివారెడ్డి కోళ్ళఫామ్ వద్ద ఈరోజు వాళ్ళు దాంట్లో ఉన్న వ్యక్తుల్ని గుర్తించి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఆ సమీపంలో వాళ్ళు విచారించిన ఏమేం జరిగిందంటే సెక్ అంటే అల్లా బకష్, అందులో మొదటి వ్యక్తి అల్లా బకష్, రెండో ముద్దాయి వచ్చి అమరేష్ నాయక్. అల్లా బకష్ ఇద్దరు కూడా డోన్ వాస్తవ్యులు, ఇద్దరు కూడా గ్రామస్తులు. ఇద్దరు కూడా వాళ్ళకి చెరుకి ఇద్దరి పైన కూడా డోన్ స్టేషన్లో కేసులు ఆల్రెడీ నాలుగు ఐదు కేసులు ఉన్నాయి ఒకరికొకరి పైన. మళ్ళీ రౌడీ షీట్స్ ఉన్నాయి. ఇద్దరు కూడా చిల్లర చిల్లరగా తిరుగుతూ ఉంటారు వాళ్ళు. ఈ సురేష్ కూడా వాళ్ళకి ఫ్రెండ్. ఈ ఎవరైతే అల్లాబకాష్ అన్న నూర్ బాషా అండ్ ఇంకోటి పట్టా శేఖర్తో వాళ్ళ అన్న నూర్ బాషాకి ఒక నెల క్రితం గొడవ అవుతుంది. తాగి ఇద్దరు కొట్టుకుంటారు, పెద్దల సమక్షంలో రాజీ అవుతారు. రాజీ క్రమంలో ఇద్దరు కూడా ఒకరి కాలు ఒకరు పట్టుకుంటారు. అది చూసి గో సురేష్ అనేవాడు నవ్వుతూ అవహేళనగా మాట్లాడుతూ అందరికి చెప్పుకుంటూ తిరుగుతూ ఉండంటో అల్లా బకాష్ మనసులో పెట్టుకుంటారు, వీడిని కొట్టాలా చంపాలా అనేది మనసులో పెట్టుకుంటారు. అట్ the same time సురేష్కు ఈ అమరేష్ నాయక్ వాళ్ళ వైఫ్ని కూడా వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ వైఫ్తో అసభ్యంగా ప్రవర్తించాడనేది ఇద్దరు కూడా మనసులో పెట్టుకుంటారు. పోయిన బుధవారానికి ముందు మంగళవారం రోజు వీళ్ళిద్దరూ అక్కడ ఉండగా, కోళ్ళ ఫామ్లో ఉండగా eight thirty night eight thirty ఆ టైంలో సురేష్ వస్తాడు, తాగి వస్తాడు. వీళ్ళ ఫ్రెండే కాబట్టి వీడికి అంత ఐడియా ఉండదు. అక్కడికి వచ్చి తాగి వచ్చినాక మళ్ళీ వీళ్ళు కూడా అక్కడ తాగుంటారు. వీళ్ళు వచ్చినాక మళ్ళీ పోయి మద్యం సేవించి మళ్ళీ వాళ్ళు వచ్చినాక వాళ్ళని అదే కోళ్ళఫారంలో చింత చెట్టు కింద తీసుకుని మళ్ళీ బాగా వీటితో కర్రతో ఈ పైపులతో ఈ వీటితో అన్నిటిని కొట్టి గాయాలు కలగజేసి చంపేస్తారు. చంపేసి అక్కడే ఉంటారు వీళ్ళు కూడా. పొద్దున్న దాన్ని బాడీని తీసుకెళ్దాం అనుకుంటారు కానీ హెవీ బాడీ అవడంతో తీసుకెళ్ళలేక వన్ నాట్ ఎయిట్కి వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేస్తారు. వాళ్ళు వచ్చి చనిపోయినారని చెప్పినాక మళ్ళీ వీళ్ళ ఫ్రెండ్ అయిన షేక్ షా ఎవరైతే ఆ కోళ్ళఫామ్ ఓనర్ ఉన్నాడో వాడికి ఫోన్ చేస్తారు, షేక్ షా ఇట్లా చనిపోయి ఉన్నాడు అని చెప్పి. చనిపోయి ఉన్నాక ఇది ఇన్ఫర్మేషన్ ఇది మళ్ళీ వాళ్ళకి ఇవ్వడంతో షేక్ షా సురేష్ వాళ్ళ పేరెంట్స్కి ఇవ్వడంతో వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇస్తారు, అనుమానాస్పద స్థితిలో చనిపోయి ఉన్నాడని. ఆ కేసు విచారణలో ఈరోజు వీళ్ళని ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఫైబర్ నెట్లో కేబుల్ ఆపరేటర్గా పనిచేస్తాడు, కేబుల్ కనెక్షన్ చేస్తాడు.
ఏంది షైనింగ్ కనిపిస్తుంది.
కట్టే కదా, కట్టే కత్తి అంటే రాడ్ అంటే వేరే రకంగా ఉంటుంది. కాలు ఫ్రాక్చర్ అయిపోయింది.
అదే సార్, మీరు ఇందాక అన్నారు కదా సార్, అది వైట్ది వైట్ది బ్లాక్ అది సార్.
కట్టా
కట్టే.
అది మెరుస్తుంది కదా సార్.
అంతసేపు నిలబడదు కదా సార్.
ఉమ్?
కట్ అయితే కూడా అంత సేపు నిలబడదు కదా సార్.
బలమైన కట్టేది. నీకు రాడ్ అయితే వేరే రకంగా ఉంటుంది కదా. రాడ్ షైనింగ్ కనబడుస్తుంది. వాడు తిప్పినప్పుడు షైనింగ్ కనబడుస్తుంది. వాడు ఇప్పుడు దాన్ని తీసుకొని పోయి ఆడబెట్టినాడో అది వెనకాల అబ్జర్వ్ చేసుకుంటే సీజ్ చేసుకోవచ్చు. ఆ, ఇది ఏటు తలపైన పడింది.
అది తల సార్.
అది తలపైన ఏటు.
అవును సార్, పగిలింది దాంట్లో.
ఉమ్. కుర్రోడు పడిపోయినాడు.
వాడి ఈతల మీద తంతాడు చూడండి సార్. ఈ నాకు డౌట్ వచ్చేసి ఇవన్నీ ఆడినారు సార్ కాలమ్స్.
ఉమ్. ఇవన్నీ మార్చేస్తుంది.
ఒకవేళ బలవంతం మనం అయినచో ఈ ఆయుధము వాడినట్లుగా ఉన్నది. మిత్రులు మిత్రులు అనుమానం అన్నచో పూర్తి వివరణ ఎరుగుపై అన్న అనుమానం ఉన్నదా?
ఈయన పేరు.